హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక క్రెడిట్ కార్డ్ వాడుతుంటే క్రెడిట్ కార్డ్ సంబంధించి ఏ టు జెడ్ ఛార్జెస్ అనేది ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు ఏ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ అయినా కూడా, బ్యాంకింగ్ కానివ్వండి, నాన్ బ్యాంకింగ్ కానివ్వండి, State Bank of India, Axis, H D F C, I C I C I, Kotak, Citi Bank, A credit card వాడినా కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఛార్జెస్ అనేది కామను. మీకు చాలామందికి ఛార్జెస్ గురించి తెలియక కార్డు తీసుకొని అయితే నష్టపోతుంటారు. ప్రతి ఒక్క కార్డు పైనటువంటి అప్లికబుల్ అయ్యే ఛార్జెస్ ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం క్లుప్తంగా A to Z. So video ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను అనమాట. So stay tuned to my channel. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే please subscribe and support my channel. వీడియోలో ఎక్కడైనా కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని మీకు అనిపిస్తే కనుక దయచేసి ఒక లైక్ అయితే ఇచ్చేయాలండి. దాని ద్వారా నాకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది అనమాట. మరి సోదాపేసి టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, క్రెడిట్ కార్డ్ అప్లై చేసిన తర్వాత మొట్టమొదటగా వచ్చినటువంటి ఛార్జెస్ ఏంటంటే card issuing charges, joining fee or annual fee, renewal fee. ఇది వచ్చేసి ప్రతి కార్డు పైన అప్లికబుల్ అయ్యేటువంటి ఛార్జెస్ అనమాట. కొన్ని కొన్ని కార్డ్స్ పైన ఎగ్జామ్షన్ అయితే ఉండొచ్చు, బట్ బేసిక్గా ఇదైతే అప్లికబుల్ అవుతుంది. సో ఇక్కడ నేను చెప్పేటటువంటి ప్రతి ఛార్జెస్ పైన ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. కార్డు తీసుకున్న తర్వాత మీకు యాన్యువల్ ఫీ ఉంటే annual fee plus G S T, joining fee plus G S T, one year తర్వాత మీకు వచ్చేటువంటి ఛార్జెస్తో రెన్యువల్ ఫీ ప్లస్ జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుంది. ఇక రెండో ఛార్జెస్ వచ్చేసి మీరు క్రెడిట్ కార్డు తీసుకున్న తర్వాత at any point of time పీరియడ్లో మీరు క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేకపోతే అప్పుడు వచ్చేటువంటి ఛార్జెస్ వచ్చేసి లేట్ పేమెంట్ అనేది ఫస్ట్ ఫస్ట్ వస్తుందన్నమాట. లేట్ పేమెంట్ పైన కూడా ప్లస్ జిఎస్టీ వస్తుంది. ఆ లేట్ పేమెంట్ చేసినందుకు గాను టోటల్ అమౌంట్ పైన ఉన్నటువంటి టోటల్ బ్యాలెన్స్ పైన ఇంట్రెస్ట్ అనేది అప్లికబుల్ అవుతుంది. కొంత కొన్ని కొన్ని బ్యాంకులు కొన్ని కొన్ని టర్మినాలజీ యూజ్ చేస్తారు, ఫినాన్స్ ఛార్జెస్ అంటారు, ఇంట్రెస్ట్ అప్లికబుల్ అంటారు, ఇలాగ డిఫరెంట్ టర్మినాలజీ ఉండొచ్చు. బట్ కాకపోతే దానిపైన వడ్డీ ఇంట్రెస్ట్ ప్లస్ జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుంది. లేదు మీరు ఏదో బ్యాంక్ నుంచి ఆటో పేమెంట్ ఇచ్చారనుకోండి, ఆటో పేమెంట్ కనుక పొరపాటున బౌన్స్ అయితే దానికి auto payment return charges plus G S T అనేది అప్లికబుల్ అవుతుంది. దాంతోపాటు late payment plus interest plus G S T అనేది అప్లికబుల్ అవుతుంది అనమాట. అది కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు అత్యవసరం ఉండి మనము క్రెడిట్ కార్డు నుంచి అమౌంట్ విత్డ్రా చేస్తే కనుక విత్డ్రా చేసినందుకు గాను విత్డ్రావల్ ఛార్జెస్ ప్లస్ జిఎస్టీ ఉంటుంది. దానికి తోడు మీరు విత్డ్రా చేసిన అమౌంట్ తిరిగి రీపేమెంట్ చేసేంత వరకు కూడా ప్రతి బ్యాంక్ అయితే ఇంట్రెస్ట్ అయితే ఛార్జ్ చేస్తుంది. దాన్ని కూడా ఇంట్రెస్ట్ ప్లస్ జిఎస్టీ అనేది యాడ్ అవుతుంది అనమాట. అండ్ దాంతోపాటు మీరు క్రెడిట్ కార్డ్ని కొన్ని కొన్ని పేమెంట్స్కి యూజ్ చేస్తుంటారు, ఫ్యూయల్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఐఆర్సిటీసీ పోర్టల్లో కానివ్వండి, ఇలా కొన్ని సైట్ల పైన మీకు కన్వీనియన్స్ ఫీ ఉంటుందన్నమాట. సర్చ్ ఛార్జెస్ అంటారు, కన్వీనియన్స్ ఫీ అంటారు కొన్ని చోట్ల, వీటిపైన కూడా ఛార్జెస్ ఉంటుంది. దానిపైన ప్లస్ జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుందన్నమాట. అండ్ దాంతోపాటు మీరు ఏదైనా అత్యవసరం ఉండి ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో కానివ్వండి, ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్లో కానివ్వండి, ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ చేస్తే కనుక దాన్ని ఫారిన్ కరెన్సీ మార్కప్ ఫీ అని చెప్పేసి చెప్తారనమాట. దానికి వచ్చేసి three point five percent plus G S T కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని కార్డ్స్ పైన టూ పర్సెంట్ ప్లస్ జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుంది. లేదా కొన్ని కొన్ని కార్డ్స్ పైన డీసీసీ కన్వర్షన్ ఛార్జెస్ అని వస్తుంది, డైనమిక్ కరెన్సీ కన్వర్షన్. ఇదేంటంటే ఈవెన్ ఫారిన్లో ఉన్న కంపెనీస్ అయినా కూడా ఇండియన్ కరెన్సీతో డీల్ చేస్తారనమాట. అది ఇండియన్ రూపీలోనే కన్వర్ట్ అవుతుంది, బట్ కాకపోతే అది ఫారిన్ కంపెనీస్ ఫారిన్ ట్రాన్సాక్షన్ పైన కంపెనీ కాబట్టి దానికి వచ్చేసి డీసీసీ ఛార్జెస్ అనేది అప్లికబుల్ అవుతుంది అనమాట. అండ్ దాంతోపాటు మీకు క్రెడిట్ కార్డ్ పైన కొన్ని పాయింట్స్ అనేది బ్యాంక్ ఇస్తుంది. ఆ పాయింట్స్ని రిడీమ్ చేసుకోవడానికి కూడా రిడెంప్షన్ ఛార్జెస్ ప్లస్ జిఎస్టీ అనేది అప్లికబుల్ అవుతుంది. అండ్ దీంతోపాటు మీరు క్రెడిట్ కార్డు పైన ఏదైనా లోన్ తీసుకున్నారంటే క్రెడిట్ కార్డ్ లోన్ కానివ్వండి, ఈఎంఐస్ కానివ్వండి, బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, వీటిపైన ప్రాసెసింగ్ ఫీ అనేది ఉంటుందన్నమాట. Processing fee plus G S T and దాంతోపాటు దానిపైన ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇంట్రెస్ట్ ప్లస్ జిఎస్టీ. అండ్ పొరపాటున మీ దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ ఉండి మీరు దాన్ని క్లోజ్ చేయాలన్నా కూడా మీకు pre closure charges plus G S T అనేది అప్లికబుల్ అవుతుందన్నమాట. అండ్ దీంతోపాటు కొన్ని కొన్ని కార్డ్స్ పైన కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఉండొచ్చు. ఇది వచ్చేసి నేను ఎప్పుడు చెప్పినటువంటి మెయిన్ ఈ ఛార్జెస్ అయితే ఏవైతే ఉన్నాయో ప్రతి కార్డు పైన అప్లికబుల్ అయ్యేటువంటి ఛార్జెస్ అనమాట. అండ్ అదే కాకుండా పొరపాటున ఏదో ఒక సమయంలో మీ క్రెడిట్ కార్డు బ్యాలెన్స్ మీకు ఇచ్చినటువంటి లిమిట్ కంటే క్రాస్ అయిందంటే కనుక దానికి కూడా over limit fee plus G S T అనేది వేయడం జరుగుతుంది. అండ్ మీరు ఇప్పుడు అమెజాను, ఫ్లిప్కార్టు, మింత్రా, స్నాప్డీల్ ఎక్కడైనా ఈఎంఐ కన్వర్ట్ చేసినా కూడా వాళ్ళు ఒక ఆప్షన్ అయితే ఇస్తారు చూసారా, E M I conversion no cost E M I అని చెప్పేసి చెప్తారు. కాకపోతే అక్కడ మీకు ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది. అండ్ బ్యాంకు స్టేట్మెంట్ చూసుకుంటే అందులో ఇంట్రెస్ట్ ప్లస్ జిఎస్టీ కూడా అప్లికబుల్ అవ్వడం జరుగుతుంది. ఈ విషయాలు చాలా వరకు అయితే చాలామందికి తెలీదు. ఈ ఛార్జెస్ని ఎవ్వరూ కూడా అవాయిడ్ చేయలేరు. ఏదో వన్ ఆర్ టూ అంటే కొన్ని కొన్ని కార్డ్స్కి వచ్చేసి లైఫ్ టైం ఫ్రీ కార్డ్ అనేది ఉంటుందన్నమాట. Annual fee, renewal fee exemption ఉంటుంది తప్పితే ఈ మార్కప్ ఫీ కానివ్వండి, లేట్ పేమెంట్కి ఫీ కానివ్వండి, ఓవర్ డ్యూ కానివ్వండి, ఇంట్రెస్ట్ కానివ్వండి, అండ్ ప్రీ క్లోజ్ ఛార్జెస్ కానివ్వండి, సర్చార్జెస్ కానివ్వండి, and F C Y foreign currency markup fee కానివ్వండి, ఇలా బేసిక్ అన్నిటిపైన కూడా బ్యాంక్స్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా క్రెడిట్ కార్డు వాడామంటే ఎంతో కొంత మనం ఎక్స్ట్రాగా కట్టాల్సిందే. ఓన్లీ ఒకవేళ మనం ఏదైనా అమౌంట్ సేవ్ చేసుకోగలుగుతాం అనుకుంటే కనుక అది ఒక ఆన్ టైంలో పే చేస్తే మాత్రమే మీకు కొంచెం బెనిఫిట్ అనేది దొరుకుతుంది కార్డు నుంచి. సో ఇప్పుడు అర్థమైంది కదా క్రెడిట్ కార్డ్ సంబంధించినటువంటి ఛార్జెస్ ఏంటనేది. ఇంకా క్రెడిట్ కార్డు గురించి బోలెడన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ప్లేలిస్ట్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. క్రెడిట్ కార్డు ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ సంబంధించిన ప్లేలిస్ట్ ఉంది. మీరు వెళ్ళి వాచ్ చేసి నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోండి. వీడియో ఎక్కడైనా కూడా మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియోకి అయితే నేను హండ్రెడ్ లైక్స్ అనేది టార్గెట్గా ఇస్తున్నాను. Please support my channel and first time visit చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. See in the next video. Till then take care, bye.